అందరికీ నమస్కారం. ఈరోజు ఉదయాన్నే నిద్రలేస్తూనే ఆంధ్ర రాష్ట్రంలో ప్రజానీకం ఒక రకంగా ఆశ్చర్యానికి లోనయ్యారు. ఈ మొండి ప్రభుత్వం మీద, మూర్ఖ ప్రభుత్వం మీద అంగన్వాడీలు విజయం సాధించారా, ఎట్లా సాధ్యమైంది అని చెప్పి ప్రతి ఒక్కరూ ఆశ్చర్యంతో ముక్కును వేలేసుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఉదయం నుంచి విపరీతంగా ఫోన్ కాల్స్ వస్తున్నాయి, ఎట్లా సాధ్యమైంది అని చెప్పి సాధారణ ప్రజలందరూ చాలా ఆసక్తితో వివరాలు అడుగుతున్నటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. జీతం పెంపుదల మినహా మిగిలిన విషయాలన్నింటినీ కూడా మేము పరిష్కారం చేశామని చెప్పి ప్రభుత్వం పదే పదే చెప్తూ వచ్చింది. ఆరుసార్లు చర్చలు జరిపింది. ఈ ఆరుసార్లు చర్చల్లోనూ ఇదే మాట, ఆ ఒక్కటి తప్ప మిగిలినట్టు అన్నట్టుగా మాట్లాడతారు. ఆ ఒక్కటే కీలకం, అది పరిష్కారం చేస్తేనే సమ్మె నిలువరించడం జరుగుతుందని చెప్పి అంగన్వాడీలు పదే పదే చెప్తున్నారు. ఈ విషయాలన్నీ మనకందరికీ కూడా తెలుసు. ఇంతటి విజయం సాధించడానికి మూర్ఖంగా అత్యంత పట్టుదలకు పోయినటువంటి ప్రభుత్వం ఆఖరికి ఉద్యోగాల నుంచి మేము తొలగిస్తామని చెప్పి పట్టుబట్టిన కలెక్టర్లు ప్రకటనలు చేసిన చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారు తొలగింపుకు సంబంధించి విధి విధానాలన్నింటినీ కూడా విడుదల చేస్తూ తీసేయండి అని చెప్పి చెప్పిన ఏమాత్రం వెనక్కు తగ్గకుండా అంగన్వాడీలు ఈ పోరాటంలో పాల్గొన్నటువంటి తీరు ఒక చారిత్రాత్మకమైనది. వారందరికీ సిఐటి తరఫున నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఇది ఒక అసాధారణమైనటువంటి పరిస్థితిగా ఆంధ్ర రాష్ట్రంలో కనపడింది. దాదాపు నలభై రెండు రోజుల పాటు కంటిన్యూస్గా, మామూలు సాధారణమైనటువంటి పరిస్థితిలో జరగడం కాదు, తీవ్రమైనటువంటి ఒత్తిళ్ల మధ్య వీటన్నిటిని ఎదుర్కొని ప్రజా మద్దతును కూడగట్టి ముఖ్యంగా లబ్ధిదారుల మన్ననలు పొందుతూనే ఈ పోరాటాన్ని కొనసాగించడం అనేది సాధారణమైనటువంటి విషయం కాదు. వాస్తవంగా ప్రభుత్వం మొదటి నుంచి పొరపాటు అంచనాలతోనే ఉంది. వాలంటీర్లతో నడుపుతామని చెప్పి ప్రయత్నం చేసి ఫెయిల్ అయింది. ఆ తర్వాత నోటీసులని, సోకాజు నోటీసులని, ఎస్మా అని చెప్పి ఆఖరికి తొలగింపులకు గురి చేస్తామని చెప్పి భయపెట్టి భయభ్రాంతులకు గురి చేసి, లేదంటే ఒత్తిళ్లు పెంచి అధికార పార్టీ నాయకులు, అధికారులు, సిడిపిఓలు, సూపర్వైజర్లు ఒకరనేం లేదు, ఈవెన్ కలెక్టర్లు కూడా అనేక సార్లు పిలిపించి సమ్మెని మానండి అని చెప్పి అన్ని రకాల స్థాయిల్లో, అన్ని స్థాయిల్లో తీవ్రమైనటువంటి ప్రయత్నాలు ఈ ప్రభుత్వం చేసింది. చాలామంది అనుకున్నది కూడా ఏమంటే ఇది ఇంకా సాధ్యమయ్యే పరిస్థితి లేదు అన్నటువంటి పరిస్థితి కూడా చర్చ జరిగింది. కానీ అంగన్వాడీలు చలో విజయవాడకు వెళ్ళిన తర్వాత జరిగినటువంటి పోరాటం, వాళ్ళ పట్టుదల, దానికి నాయకత్వం వహించినటువంటి సిఐటి కావచ్చు, ఇతర సంఘాలు కావచ్చు, వ్యవహరించినటువంటి తీరు ఈ సందర్భంగా చాలా ప్రశంసనీయంగా ఉందనే విషయాన్ని అందరూ చెబుతున్నారు. ఇక్కడ గమనించాల్సింది ఏమంటే అంగన్వాడీలు ఎలా విజయం సాధించారు. సాధారణంగా ఈ ప్రభుత్వం ఏమనుకుంటుందంటే, లేదంటే పోలీసులు కూడా చెప్తుంటారు మా అంద మా మాతో డిస్కషన్స్ అప్పుడు, ఒక ఉద్యమం జరిగినప్పుడు చాలా పీకులాట్లు ఇవన్నీ జరుగుతాయి, అరెస్టులు చేస్తారు, స్టేషన్కి తీసుకెళ్తారు, స్టేషన్లలో వ్యక్తిగత పూచీకత్తు కింద సంతకాలు పెట్టించుకొని విడిచిపెడతా ఉంటారు. ఇది రివాజు, ఇన్ జనరల్ జరిగేటువంటి ఇదే పద్ధతిలో ఉంటుంది అని చెప్పి ప్రభుత్వం భావించింది. దేశమంతా రామమందిరం ఈ గొడవలో మొత్తం ఉంటే ఈ అధికారులు, ఈ యంత్రాంగం అంతా కూడా వాటి చుట్టూనే ఉన్నారు. కానీ అంగన్వాడీలు షోకాజు నోటీసుల పేరుతో ఇచ్చి ఆ తర్వాత టెర్మినేషన్ ఉత్తర్వులు ఇవ్వడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఒత్తిడిని పెంచిన క్రమంలో ఇక అవసరం లేదు అని చెప్పి నిర్ణయం చేసుకుని చలో విజయవాడ కార్యక్రమానికి పిలుపునిచ్చారు. అప్పటికే నిరవధిక దీక్షల్లో ఉన్నటువంటి నాయకుల యొక్క ఆరోగ్యం క్షీణిస్తున్నటువంటి పరిస్థితిలో రాష్ట్రంలో ఉన్నటువంటి అంగన్వాడీలు చాలా కసిగా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి ఎక్కడికక్కడ వాళ్ళు బస్సుల్లో వీలైతే బస్సుల్లో, ట్రైన్లలో వీలైతే ట్రైన్లు, లేకపోతే ఎవరికి తోచిన పద్ధతిలో వాళ్ళంతా కూడా విజయవాడకు చేరుకోవడం కోసం ప్రయత్నం చేశారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా దీన్ని విచ్ఛిన్నం చేయడం కోసం మేము ఎప్పుడూ ఊహించలే ఈ పెద్ద ఎత్తున పోలీసులను దింపి, ఈరోజు వార్తాపత్రికల్లో కూడా చూడండి ఎంత పెద్ద ఎత్తున పోలీసులను మోహరించారు, వేల సంఖ్యలో పోలీసులను మోహరించి జిల్లాలలో, విజయవాడలో పెద్ద ఎత్తున మోహరించి అడుగడుగున ఆటంకాలు కల్పించి రైల్వే స్టేషన్లో, బస్టాండ్లలో, మార్గ మధ్యాల్లో దింపేసి ఇబ్బందులు పెట్టి తీవ్రమైనటువంటి ఒక రకంగా నరకాన్ని చూపించారు. ఇంత ఒత్తిళ్ల మధ్య, ఇంత నిర్బంధం మధ్య కూడా అంగన్వాడీలు వ్యవహరించిన తీరు ప్రశంసనీయం. అది అన్నిటికంటే కీలకమైనది. ఏం చేశారు, ఎందుకు వీళ్ళు విజయం సాధించడానికి ప్రధానమైన కారణం ఏమంటే, అరెస్ట్ చేసేసి స్టేషన్లకు తీసుకెళ్తే సంతకాలు పెట్టి వెళ్ళిపోతారు అని చెప్పి ఈ అమాయక ప్రభుత్వం అనుకున్నది. కానీ అంగన్వాడీలు వ్యవహరించిన తీరు ఈ సందర్భంగా చర్చనీయాంశం. అదేందనంటే, దఫాదఫాలుగా ఉదయం పోయిన వాళ్ళు అరెస్ట్ అయితే వాళ్ళని తీసుకెళ్ళి ఒక కళ్యాణ మండపానికి తీసుకెళ్ళడం, లేదంటే ఇంకా అట్లా దఫాదఫాలుగా సాయంత్రం వరకు అరెస్టులు జరుగుతూనే ఉన్నాయి. ఒక్కో నాయకుడు రావడం, కొన్ని వేల మందినో వందల మందినో తీసుకొని రావడం, ధర్నా చౌక్ దగ్గర నిరసన తెలియజేయడం కోసం ప్రయత్నం చేయడం, వీళ్ళందరినీ బస్సులు పెట్టి తీసుకొని వెళ్ళడం. ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే, ధర్నా విజయవాడలో జరుగుతుంటే ఏలూరు జిల్లా కైకలూరుకి తీసుకునే రెండు వేల మందిని, ఒకరిద్దరు కాదు, రెండు వేల మందిని ఒక ప్రాంతం నుంచి, ఒక జిల్లా నుంచి ఇంకో జిల్లాకు తరలించాలంటే ఎన్ని బస్సులు పెట్టుంటారు, ఎంతమంది పోలీసులు దాని మీద కేంద్రీకరణ చేసి ఉంటారు, ఎన్ని లక్షల రూపాయలు డబ్బులు ఖర్చు పెట్టుంటారో ఆలోచించండి. ఎక్కడెక్కడికి చుట్టుపక్కల ఉన్నటువంటి దాదాపు అన్ని జిల్లాలకి పోలీస్ స్టేషన్ల వారీగా, కళ్యాణ మండపాల వారీగా మొత్తం నిండిపోతున్నాయి. ఎక్కడికక్కడ పోలీస్ స్టేషన్లు, కళ్యాణ మండపాలు, ఇక ఏమి చేయాలో అర్థం కానటువంటి పరిస్థితి ఏర్పడింది. వెళ్ళినటువంటి వాళ్ళు ఏమన్నా గమ్మున కైకలూరులో జరిగిందేమి, అక్కడ రెండు వేల మంది ఉంటే అక్కడే పోలీస్ స్టేషన్లని ఈరోజు పోరాట కేంద్రాలుగా మార్చేశారు, కళ్యాణ మండపాలని పోరాట కేంద్రాలుగా మార్చేశారు. అరెస్ట్ చేసినటువంటి వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకెళ్తుంటే వాళ్ళంతా కూడా అక్కడే కంటిన్యూ చేశారు పోరాటాన్ని. ఏదో ధర్నా చౌకులో పోరాటం కాదు, పోలీస్ స్టేషన్లో కంటిన్యూ చేశారు. చేసి వాళ్ళ మాకు భోజనాలు పెట్టండి, లేదా మా అవసరాలు తీర్చండి, లేదా మమ్మల్ని జైలుకు పంపించండి, లేదా ధర్నా చౌక్కి తీసుకెళ్ళండి అని చెప్పి ఒత్తిడి పెట్టేటప్పటికి ఏమి చేయాలో దిక్కు తెలియనటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వానికి ఏర్పడింది. అన్ని వైపుల నుంచి ఒత్తిడి విపరీతంగా పెరిగిపోయింది. ఎక్కడికక్కడ మార్గమధ్యాల్లో అరెస్ట్ చేసినటువంటి వాళ్ళందరూ కూడా, మార్గమధ్యాల్లో అరెస్ట్ చేసిన వాళ్ళు అక్కడే దిగి రోడ్ల మీదే కూర్చొని నినాదాలు ఇస్తూ వాళ్ళు నిరసన కార్యక్రమంలో పాల్గొనడం అనేది జరిగింది. ఎక్కడికక్కడ పోలీసులందరూ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీసులందరూ అన్ని పనులు వదిలేసి అంగన్వాడీల చుట్టూ పోగయ్యే పరిస్థితి, రాష్ట్రం ఏమైపోతుందన్నంత ఆందోళనకరమైన పరిస్థితి ఏర్పడింది. మండల స్థాయి నుంచి విజయవాడ దాకా, అంటే రాష్ట్ర రాజధానితో సహా అన్ని చోట్ల పోలీసులు అన్ని పనులు మానేసి ఈ పనిలో ప్రధానంగా ఉండిపోవడం అనేది జరిగింది. అరెస్టులు అయినటువంటి వాళ్ళందరూ కూడా మేము ఎన్ని రోజులైనా ఇక్కడే ఉంటాము, పోరాటాన్ని కొనసాగిస్తాము అని చెప్పి చెప్పారు. కళ్యాణ మండపాల్లో ఉంచినటువంటి వాళ్ళందరినీ, అమ్మ తల్లి నమస్కారం, మీరందరూ వెళ్ళిపోండి, మిమ్మల్ని అందరినీ విడిచిపెట్టేస్తామంటే మీరేంది విడిచిపెట్టేది, మా సమస్య పరిష్కారం అయ్యేది మీరే తెచ్చారు కదా, మా సమస్య పరిష్కారం అయ్యేదాకా మేము పోరాడతామని చెప్పి అంగన్వాడీలు భీష్మించుకొని కూర్చోవడంతో ఏమి చేయాలో అర్థం కాలే. ఆఖరికి విజయవాడలో ఒక కళ్యాణ మండపంలో లైట్లన్నీ ఆర్పేసి, అన్ని తలుపులన్నీ వేసి, మీరు వెళ్ళిపోండి, మీరు ఇక్కడ ఉంటే మేము ఒప్పుకునే ప్రశ్నే లేదు, మీరు గనక వెళ్ళకపోతే ఈ ప్రైవేటు ప్రాపర్ ప్రాపర్టీని మీరు ధ్వంసం చేశారు, ఆస్తికి నష్టం కలిగించారని చెప్పి మీ మీద కేసులు పెడతాము అని చెప్పి పోలీసులు బెదిరించారు. నీ ఎన్ని కేసులన్నా పెట్టుకో, మేము ఇక్కడి నుంచి కదిలేదు లేదని చెప్పి అందరూ తిరగబడి కూర్చున్న తర్వాత ఏం చేయాలో దిక్కు తెలియనటువంటి పరిస్థితికి వెళ్ళిపోయినటువంటి స్థితి మనకు కనిపిస్తుంది. పోలీసులు చేతులెత్తేశారు, రాష్ట్ర ప్రభుత్వానికి దిక్కుతెలియని పరిస్థితి ఏర్పడింది. ధర్నా చౌక్ ఒకచోట పోరాటం జరుగుతుంది, దాన్ని విచ్ఛిన్నం చేయాలని చెప్పి ప్రయత్నం చేసినటువంటి ప్రభుత్వానికి రాష్ట్రంలో దాదాపు నూట యాభై నుంచి రెండు వందల కేంద్రాల్లో ఇదే రకమైనటువంటి పోరాటం జరగడం అనేది ఊహించని ఘటనగా మిగిలిపోయింది. అందుకనే ఈ ప్రభుత్వానికి ఏమి చేయాలో దిక్కుతోచనటువంటి స్థితిలో దిగివచ్చి వేతనంతో సహా వేతనం ఎంత పెంచాలనేది కూడా స్పష్టంగా చెప్పకపోయినా ఒక మాట అన్నారు బొత్స సత్యనారాయణ గారు, మేము ముఖ్యమంత్రితో మాట్లాడి యూనియన్ నాయకులు ఎంతైతే కోరారో, ప్రభుత్వం ఎంతైతే ఇవ్వగలదో అని చెప్పి మన మధ్యన చర్చ జరిగిందో, మిమ్మల్ని అందరినీ సంతృప్తి పరిచే రీతిలో కన్సిడరబుల్ అమౌంట్ని మేము పెంచుతాము, జీవోని కూడా ఇస్తాము అని చెప్పి స్పష్టంగా చెప్పడం అనేది జరిగింది. ఇవే కాదు, ప్రభుత్వ పథకాలన్నీ వర్తింపజేస్తామని చెప్పి చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. మినిట్స్ కాపు రాతపూర్వకంగా అంగీకరించి ఇవన్నీ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇదేమి సాధారణమైనటువంటి విజయం కాదు, ఒక చారిత్రాత్మకమైనటువంటి విజయం. మొండిగా, దుర్మార్గంగా వర్గ కసిని ఈరోజు ప్రభుత్వం చూపించింది. కార్మిక వర్గం పట్ల ఎంత అన్యాయంగా ప్రవర్తించిందనేది వాళ్ళు చూపించారు. ఇట్లాంటి పద్ధతుల్లో వ్యవహరిస్తే మేమెట్లా ఉంటామని చెప్పి మహిళలు అయినప్పటికీ ఈరోజు ఒక రకంగా వాళ్ళు చూపించినటువంటి తెగువ, ప్రజల్ని సిద్ధాంతం ఆవహిస్తే ఎట్లా ఉంటుంది అని చెప్పి అనేక సందర్భాల్లో మాట్లాడుకుంటూ ఉంటాం. ప్రజలకి ఒక ఆవహించింది. ముఖ్యంగా అంగన్వాడీలు విజయం సాధించి తీరాలి, ఒక్క రూపాయి అన్నా మనము జీతం పెంచుకోకుండా సెంటర్లో తిరగకూడదు అని చెప్పి అత్యధిక ఎన్ని రకాల ఒత్తిళ్లు వచ్చినా, ఆఖరికి మిమ్మల్ని ఉద్యోగం నుంచి తీసేస్తున్నామని చెప్పి కాగితాలు వాట్సాప్లో పంపించినా, లేదంటే అంగన్వాడీ సెంటర్లకి అతికిచ్చినా ఏమాత్రం వెనుక అంజ వేయకుండా, వెనకడుగు వేయకుండా మేము కంటిన్యూ చేస్తామని చెప్పి చెప్పడం. నిన్న తిరుపతిలో జరిగింది కూడా ఏమనంటే, అక్కడి నుంచి కావల్లో ఒక one and half day night and day అక్కడే కూర్చోబెట్టి నీళ్లు కూడా ఇవ్వకుండా మహిళలందరినీ ఇబ్బంది పెట్టారు. నిన్న సాయంత్రం అందరిని తీసుకుని వచ్చి పోలీస్ పెరేడ్ గ్రౌండ్కి రాత్రి పది గంటల దాకా అక్కడే ఉన్నాం మేమంతా కూడా. అక్కడికి తీసుకుని వచ్చిన తర్వాత మీరు సంతకాలు పెట్టండి, మిమ్మల్ని విడిచిపెడతామని చెప్పి పోలీసులు ప్రతిపాదించారు. సంతకాలు పెట్టేది లేదు, మేము ఇక్కడి నుంచి కదిలేదు, నువ్వు ఎన్ని రోజులైనా ఎంత దీన్ని చేసినా మేము ఇక్కడే ఉంటామని చెప్పి చెప్పేటప్పటికి దిక్కుదోచని స్థితిలో పోలీసులు చేతులు ఎత్తేసి వాళ్ళందరినీ విడిచిపెట్టేయడం అనేది జరిగింది. కాబట్టి పోరాటం యొక్క తీవ్రత ప్రభుత్వానికి అర్థమైంది. విధిలేనటువంటి పరిస్థితిలో ఈరోజు అనివార్యమై దిగి వచ్చి జగన్మోహన్ రెడ్డి మహా మొండి మనిషి, మూర్ఖుడు, ఎవరు చెప్పినా వినడు, ఏమి చెప్పినా ఇది కాదు అని చెప్పి చాలామంది ఈ సందర్భంలో చర్చ చేశారు. ఎంతటి మూర్ఖుడైనా ఒక పోరాటాల యొక్క తీవ్రత ఎలా ఉంటుందనేది అంగన్వాడీలు చూపించారు. ఇది ఒక ఆదర్శం. అందుకనే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్తు కార్మిక వర్గం ఇట్లాంటి పోరాటాల్ని మరింత సంఘీభావం ప్రదర్శిస్తూ రాబోయే రోజుల్లో ఒక అంగన్వాడీలనే కాదు, కార్మిక వర్గం యావత్తు వాళ్ళు వేతనం కోసం పనిచేసే ప్రతి ఒక్కరూ, శ్రమదోపిడికి గురవుతున్నటువంటి ప్రతి ఒక్కరూ అంగన్వాడీలు చూపించినటువంటి తెగువని లేదా స్ఫూర్తిని కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రకమైనటువంటి తెగువను ప్రదర్శించకుండా మన జీవితాల్లో మార్పు రాదు, మన యొక్క సమస్యల పరిష్కారం కావు అనేది ఈరోజు ఈ పోరాటం చూపించినటువంటి ఒక మార్గదర్శనం, ఒక మార్గం. కాబట్టి దీన్ని మనం అందరూ కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంది. మరొక్కసారి నేను ఈ రకమైన తెగువను చూపి ఆదర్శవంతమైనటువంటి పోరాటాన్ని నిర్వహించిన మీ అందరికీ, అదే మాదిరి రాష్ట్రంలో సిఐటియు ముఖ్యంగా ఒక మంచి రోల్ని ప్లే చేసింది, ఏఐటిసి నాయకత్వం, అదే మాదిరి ఐఎఫ్టియు నాయకత్వం, ఇక వామపక్ష పార్టీలు ఈ సందర్భంగా చూపించినటువంటి చొరవ, అదే మాదిరి ఈ పోరాటంలో మహిళలు విజయం సాధించాలని చెప్పి సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు గారు, ఇతర నాయకులు నిర నిరవధిక దీక్షలో నిన్న ఉదయం నుంచి కూర్చోవడం, ఇవన్నీ ఒకదానికొకటి ఒకదానికొకటి ఇదేదో చాలా పెద్ద సమస్యగా మారిపోతుందని చెప్పి ప్రభుత్వం భావించింది. ఇరవై నాలుగో తారీఖున అన్ని కార్మిక సంఘాలు బంద్ కూడా పిలిపివ్వడం అనేది ఒక పెద్ద చర్చ అయినటువంటి నేపథ్యంలో ప్రభుత్వం ఇక విధి లేక దిగివచ్చి ఈ సమస్యల పరిష్కారానికి తోడ్పడింది. ఈ సందర్భంగా ఉపాధ్యాయ సంఘం యూటీఎఫ్ కూడా మంచి పాత్రని నిర్వహించింది. ఇట్లాంటి ఉద్యమాలకి అండగా ఉంటానని చెప్పి ఆర్థికంగాను ఆర్థికంగాను సహాయపడి ఉండడం అనేది ఒక ముఖ్యమైనటువంటి కీలకమైంది. ఈ నేపథ్యంలో రానున్న రోజుల్లో మరిన్ని పోరాటాలు, రేపు ఏ ప్రభుత్వం వస్తుందనేది పక్కన పెడితే ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఈ పార్టీలన్నీ ఒకే రకమైనటువంటి విధానాలు కలిగినటువంటివి. వీళ్ళంతా ఒక తానులో గుడ్డలే, పేరుకే ముఖాలు మార్పు, జెండాల మార్పు, లేదంటే మాటల్లో తేడా తప్ప వీళ్ళు అనుసరించే విధానాలంతా ఒకే రకంగా ఉంటాయనే విషయాన్ని ఈ పోరాటం సందర్భంగా మీకు అందరికీ అర్థమై ఉంటుంది. అందుకనే మనం గుర్తించాల్సింది విధానాల్లో మార్పు కోసం, విధానాల్లో మార్పు కోసం మనం ఫైట్ చేయాలి. రానున్న రోజుల్లో పార్టీ ఏదైనప్పటికీ లేదా అధికారంలో ఎవరున్నప్పటికీ చంద్రబాబు నాయుడా, పవన్ కళ్యాణా, లేదంటే జగన్మోహన్ రెడ్డి కాదు సమస్య. ఈరోజు బూర్జువా పార్టీలు అనుసరిస్తున్నటువంటి ఒకే రకమైనటువంటి విధానాలు, ఉద్యోగ భద్రత లేకుండా తక్కువ వేతనాలతో ఎక్కువ శ్రమ పెట్టి శ్రమ దోపిడీకి చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వాల మీద విజయం సాధించాలంటే అంగన్వాడీలు ఏ రకంగా పోరాడినారో అదే రకమైనటువంటి పోరాట తెగువను ప్రదర్శించడంతో పాటు ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కష్టజీవులందరూ ఏకోన్ముఖంగా ఇట్లాంటి శ్రమ దోపిడీకి పాల్పడుతున్న పార్టీల మీద, భూస్వామ్య శక్తుల మీద, ఈ పెట్టుబడిదారి శక్తుల మీద పోరాడి విజయం సాధించిన రోజునే మనకందరికీ విముక్తి కలుగుతుందనే విషయాన్ని యావత్ కార్మిక వర్గం గుర్తించాలని చెప్పి మీకు అందరికీ మరొకసారి తెలియజేస్తూ నమస్కారం, సెలవు.